Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన ఛానల్లో వెజిటేరియన్స్కి one of the favourite curry అయిన పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం రోటీలు కానీ ఇలా పుల్కాలు, బటర్ నాన్స్ కానీ ఆర్డర్ ఇచ్చామంటే దానికి కాంబినేషన్గా తినేది పన్నీర్ కర్రీనే కదా. ఈ పన్నీర్ కర్రీని రెస్టారెంట్కి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే హైజీనిక్గా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. నేను చెప్పే ఈ పన్నీర్ కర్రీ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం కాంప్రమైజ్ అయ్యే పని లేదు. మరి ఈ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దానండి. ఫస్ట్ ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్కని, 2 యాలుక్కాయలని యాడ్ చేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం దూరగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలిపి ఇవి తొందరగా మగ్గడానికి దీనిలోని కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని వీటిని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఆ 5 మినిట్స్కి మనకి టమాటా బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి టమాటాలు అలాగే ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. టమాటా అనేది ఈ విధంగా బాగా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత దీనిలోనికి ఒక 8 వరకు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయండి. ఆ ఆవిరికి మనకి జీడిపప్పు మెత్తబడిపోతాయి. ఈలోపు మనం పన్నీర్ని కట్ చేసుకుందాము. ఇక్కడ నేను 180 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనం క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. మనకి పన్నీర్ అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అలాగే డైరీ ప్రోడక్ట్స్ ఉన్న దగ్గర కూడా పన్నీర్ ఈజీగా దొరుకుతుంది. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని దానిలోనికి కొంచెం సాల్ట్ని, కొద్దిగా పసుపు, అదేవిధంగా కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేలాగా టాస్ చేసుకోండి. మనం చేత్తో కలిపిన దానికంటే కూడా ఇలా టాస్ చేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఈ టమాటా ఉల్లిపాయలు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని వీటిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎక్కడ పలుకు లేకుండా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ మనకి చిక్కటి గ్రేవీని ఇస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరలా ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు కలిపిన పన్నీర్ ముక్కల్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినా కానీ మనకి పన్నీర్ అనేది గట్టిపడుతుంది. ఇది కొంచెం పాలవాసన ఉంటుంది కాబట్టి ఆ పాలవాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో మరొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలోనికి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒకసారి కలిపి ఫ్రై అయిన తర్వాత మనం ముందు ఒక మీడియం సైజ్ ఆనియన్లో సగం కట్ చేసుకున్నాం కదా, రిమైనింగ్ సగాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్ ముక్కలను కూడా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోనికి మనం ముందు గ్రైండ్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకొని దీనిలోనికి కొంచెం పసుపుని, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మనం మీడియం ఫ్లేమ్ మీద ఈ టమాటా పేస్ట్ అంతా బాగా ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ చూడండి, కొంతసేపటికి ఇలా అంచుల వెంట ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే మనకి ఈ పేస్ట్ అనేది చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలోనికి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. ఇలా పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తం పన్నీర్ ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం దీనిలోనికి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంతకుముందు నేను గ్రైండ్ చేసినప్పుడు మిక్సర్ జార్ ఉంది కదా, దానిలోనే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా కర్రీలో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఉప్పు కొంచెం కారం తక్కువ అనిపిస్తే రెండు యాడ్ చేశాను. ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా కర్రీలో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఇవి చక్కగా ఉడికి ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. అప్పుడు మనకి పన్నీర్ ఉడికినట్టు. చూడండి, అంచుల వెంట ఆయిల్ అనేది కనపడుతుంది కదా. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మన పన్నీరు ఉడికిందో లేదో ఒక ముక్క తీసుకొని చెక్ చేసుకుందామండి. ఇలా ఒక ముక్క తీసుకొని స్పూన్ తోటి ఇలా మిడిల్లో కట్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చూడండి, లోపల మనకి పన్నీర్ అనేది బాగా చక్కగా ఉడికిపోయింది. ఇది ఉడికిందో లేదో ఎలా తెలుస్తుందంటే మనం నోట్లో వేసుకున్నప్పుడు ఇది స్పంజీ లాగా అనిపిస్తుందండి. పచ్చిదనం అనేది ఏదీ లేకుండా ఉంటే మనకి పన్నీర్ ఉడికిపోయినట్టు. ఇంకా అర్థం కాకపోతే మనకి ఆయిల్ పైకి ఫ్లోట్ అయిందంటే పన్నీరు ఉడికినట్టే. ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది ఇలా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా దీనిలోనికి కొంచెం కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకోండి. అలాగే ఉంటే కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి. కసూరి మేతి ఈ కర్రీలో చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇది కూడా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ paneer curry రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న ఈ పన్నీర్ కర్రీని మనం రైస్ ఐటమ్స్తో కానీ లేకపోతే పుల్కా, రోటీ, బటర్ నాన్స్ ఇలా వేటితో తిన్నా కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మరి పన్నీర్ కర్రీ మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్ని నాకు షేర్ చేయండి. మరి ఈ పన్నీర్ కర్రీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.